చేయడానికి. చెప్పు ఇక నువ్వే చెప్పాలి ఇక. సన్నాలకు ఊతం. అబ్బా ఏం చెప్తావు నువ్వు, నేను అనుకోలే నిన్ను, నువ్వు చెప్తావు. సన్నవడ్ల సాగుకు సర్కార్ ప్రోత్సాహం, క్వింటాల్కు 500 బోనస్, రేషన్ షాపులలోనూ పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు. ఇన్నాళ్ళు డిమాండ్కు తగ్గట్టుగా లేని సన్నాలకు సాగు, ఇదే అదునుగా సన్నబియ్యం రేట్లు పెంచుతున్న వ్యాపారులు, సన్నాలకు బోనస్ అని మాట తప్పిన గత సర్కార్, ప్రస్తుత ప్రభుత్వ చర్యలతో సాగు పెరిగే ఛాన్స్, తగ్గనున్న బియ్యం ధరలు. సిగ్గు శరం ఇజ్జతి మానం ఏమన్నా ఉంటే నీకు ఆ ఆంధ్రజ్యోతికి వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ఏంది, ఆ మేనిఫెస్టోకి సంబంధించి ఏముండే, మీరు ఏం చేస్తున్నారు అనేది చెప్పాలి ఒకసారి. నేను మొన్న కూడా నిన్న మొత్తం లైవ్లో మొత్తం ఇనబెట్టిన, మేము 500 రూపాయలతోని బోనస్ ఇచ్చి అన్ని రకాల పంటలను కొనుగోలు చేస్తా అని ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనంగా విపక్షంలో చాలా కావాలనా? సరే మీకోసం మిమ్మల్ని ఎందుకు కాదనా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ ఇనబెడతావు. మీరు చెప్పిన మాట ఇది ఎవ్వరు చెప్పలే, ఎవ్వరు స్వతహాగా ఎవరు రాసింది లేదు, ఏమీ లేదు, మీరు సొంతంగా మీరు చెప్పిన మాట. ఇగో ఈను
500 రూపాయలు రైతులకు నేను మాటిస్తున్నా, రైతులకు నేను మాటిస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, 500 రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి.
సన్న
ఎన్ని వడ్లైనా పండించుకోర్రి, 500 రూపాయల బోనస్ ఇచ్చి కొనే బాధ్యత మాది అంటూ ఈ పెద్ద మనిషి చెప్పిండు. ఇప్పుడు పొంగులేటి మాట్లాడతాను,
వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం.
రైతులకు నేను మాట.
అర్థమైందా? ఈడ ముఖ్యమంత్రి ఏమో ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఓ ముచ్చట చెప్తాడు, ఈయనేమో ఇన్ని చెప్పిన పరిస్థితి కనబడ్డది. అర్థమైందా? ఇప్పటికైనా తెలంగాణ బిడ్డలు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ పేపర్ అయినా ఎట్లా రాస్తాడన్నా అంటే వీళ్ళ ఓనర్ ఎవరు? వీళ్ళ ఓనర్ ఎవరు? Congress party MLA. మరి దీంట్లో పనిచేసేటోళ్ళు అందరు ఎవరు? వాళ్ళ ఎంప్లాయీస్ కొంతమంది ఉండొచ్చు. ఇది దేనికోసం పనిచేస్తుంది? ఈ పేపరు, ఈ ఛానల్ ఎవరి కోసం పనిచేస్తుంది? కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తుంది. అంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్, తర్వాత బీజేపీ, ఇప్పుడు కాంగ్రెస్. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. ప్రోత్సాహం కాదురా సాలే అని తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ తిడతారు, రాష్ట్రాన్ని శ్రేష్ఠోన్ని అందరూ. మీరు హామీ ఇచ్చిలు, హామీని నెరవేర్చుకుంటా అన్నారు. ఆ హామీని కేవలం సన్నాలకు మాత్రమే పరిమితం చేసిళ్ళు, అన్ని వడ్లు పండించుకోరి, నేను 500 బోనస్ ఇస్తాను ముఖ్యమంత్రి చెప్పిండు. చెవులు దొబ్బినాయా అని అంటున్నారు తెలంగాణ రైతాంగం. దాని గురించి సమాధానం లేదు ఇక్కడ. ఎందుకు సమాధానం ఉంటుంది? చేసేటి అన్ని లంగ పనులేనే. ఏమనంటే ఇగో గత సర్కారు మీద ఎత్తాడు చూడు. నాడు బోనస్ ఇవ్వక గత బీఆర్ఎస్ సర్కార్ నియంత్రిత సాగు విధానాన్ని తీసుకొచ్చినట్లుగా చెప్పి దొడ్డు రకం వడ్ల సాగు చేయొద్దని, సన్న రకాలే సాగు చేయాలని రైతులకు తేల్చి చెప్పింది. నాడు సన్నాలకు బోనస్ ఇస్తామని కేసీఆర్ ప్రకటించారు. అందుకు చాలామంది రైతులు ముందు వచ్చి సన్న వడ్లకు సాగు చేశారు. కానీ ప్రభుత్వం మాట తప్పింది, బోనస్ ఇవ్వలేదు. దీంతో రైతులు బయటనే అమ్ముకొని నిండా మునిగారు.
సన్నాల సాగు పెట్టుబడి ఖర్చంతా ఏది తెగుళ్ళు బెడద వల్ల దొడ్డు వడ్ల కన్నా 4-5 క్వింటాల దిగుబడి తక్కువే వస్తుంది. దీనికి తోడు ప్రైవేటు వ్యాపారులు మిల్లల్లో అమ్ముకోవాల్సిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితులలో సన్నవడ్ల సాగు చేస్తే ఎలాంటి ఫాయిదా ఉండదని భావించి చాలామంది ఏంది రైతులు ఆ వైపు వెళ్ళడం మానేసిర్రు అని చెప్పారు. ఎవరు రాసిల్లు ఇది? వెలుగు పేపర్ ఆయన రాసిండు. వెలుగు పేపర్ ఆయన ఇంత అద్భుతంగా రాసిండు. అయ్యా వెలుగు పేపర్ ఆయన నీకు కళ్ళేమన్నా కనబడతలేవా అని నాకు ఒక చిన్న డౌట్ ఉన్నది. ఎందుకంటే ఇప్పటికీ కూడా అకాల వర్షాల కారణంగా వడ్లన్నీ కూడా తడిసి మొలకెత్తుతున్న పరిస్థితి, రైతులు కన్నీళ్లతోనే ఉన్నారు. మొరబెట్టుకుంటా ఉంటే నీ పేపర్లో ఇప్పటి వరకు ఈ వారం రోజులలో మీ భజన పేపర్లలో ఏడ రాలేదురా బాడకం అని తిడుతున్నారు వాళ్ళు. నేను తిడతలేను, రైతులు తిడుతున్నారు. మీ పేపర్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తారు కాబట్టి మీరు చెప్పిందే నిజం అనుకొని పాపం వాళ్ళు మోసపోతున్నారు. నాలాంటోడు ఒకడు ఉన్నాడు, ఇవన్నీ నిజాలని తేల్చి చెప్తాడు అనేది పాపం తెలియదు కదా. వారం రోజుల బట్టి వర్షాలు కురుస్తూ ఉంటే పూర్తి స్థాయిలో కూడా ఎటు చూసినా కూడా అరే రైతులకు సంబంధించిన పంట గురించి రాయండి పేపర్లు. కల్లాలలో మొలకెత్తిన పంట గురించి పేపర్లు రాయవు. ఇప్పుడేదో ముఖ్యమంత్రి చెప్పిండట సన్నాలకు ఊతమిత్తందట ప్రభుత్వం, సిగ్గుండాలి అది రాయడానికి. సన్నవడ్లతో బోనస్ స్టార్ట్.